పాయకరావుపేట మండలం పాల్తేరు గ్రామంలో భజన సప్తాహం ఘనంగా జరిగింది. శ్రీ శివరామకృష్ణ సమాజం ఆధ్వర్యంలో మెరక వీధి రామాలయంలో హారతులు వెలిగించి కార్యక్రమానికి ముగింపు పలికారు. అనకాపల్లి జిల్లా పాయకరావుపేట మండలం పాల్తేరు గ్రామంలో కార్తీక మాస పర్వదినాలను పురస్కరించుకుని భజన సప్తాహం కార్యక్రమాన్ని నిర్వహించారు. శ్రీ శివరామకృష్ణ సమాజం ఆధ్వర్యంలో వారం రోజుల పాటు మెరక వీధి రామాలయంలో ఈ కార్యక్రమానికి ఘనంగా నిర్వహించారు. వివిధ గ్రామాలకు చెందిన భజన బృందాలు పాల్గొని భక్తి శ్రద్ధలతో భజనలు చేశారు. చివరి రోజున హారతులు ఇచ్చి కార్యక్రమానికి ముగింపు పలికారు.
పాల్తేరు గ్రామంలో ఈరోజు మెరకవీధి రామాలయం వద్ద సుమారు 10 సంవత్సరాల నుంచి సప్తం ప్రతి ఒక్కరు కూడా గ్రామ ప్రజల సహకారంతో ప్రతి కుటుంబ సభ్యులు కూడా భోజనాల కార్యక్రమం కూడా ప్రతి ఒక్కరు కూడా సహకరించినందుకు ఈ కమిటీ తరఫున, గ్రామ పెద్దల తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఇది ముగింపు ఈ రోజు అవినందుకు చాలా పెద్దలు సహకారంతో ప్రతి ఒక్కరు కూడా గొప్పగా ఈ చుట్టుపక్కల గ్రామాల వారు అందరూ కూడా బాగా సంతోషకరంగా గ్రామం అంతా క్షేమంగా ఉండాలని ఆ శ్రీరామచంద్ర ప్రభుని కోరుకుంటూ గ్రామ పెద్దల తరపున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ ఏకాంత సప్తాహం ఏకగ్రిగా అందరూ సమయంతో ఏ లోటుపాట్లు వచ్చినా చక్కగా పెద్దలు చిన్నలు అందరూ కలిపి సక్రంగా ఎంతో సక్రంగా ఘనకారంగా చేశారని, ఇలాగే 10 కాలాల పాటు ఇంకో 10 కాలాల పాటు సాగాలని మరీ మరీ శ్రీరామచంద్రప్రభుని కోరుకుంటూ సెలవు తీసుకున్నాం. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
ఈ రాంకొల్లు మెరక వీధి రాంకొల్లని దీన్ని 10 సంవత్సరాలు పెట్టి మేము సప్తాహకం పూర్తి చేసాము. పూర్తి చేసి గ్రామ ప్రజల సహకారంతో ఈ కార్యక్రమం పూర్తి చేసి మేము ముగించున్నాం.
జై జై శ్రీరామ్. మెరకీది రామాలయం ఈ శుభ సందర్భంగా 7 రోజులు 10 సంవత్సరాలు సప్తాహం పూర్తి చేసుకుని ఈవేళ ముగింపు దినం. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
జై శ్రీరామ్. అయితే ఇది గ్రామంలో మన మెరకీది రామకాలు కాడ 10 సంవత్సరాలు పెట్టి ఈ సమాజం జరుగుతుంది. సమాజం జరిగి వాళ్ళ వాళ్ళంతా కూడా ఆటోల మీద వస్తే ఆటోల కోర్సులు ఇచ్చి వాళ్ళకి భోజనాలు ఎట్టి వాళ్ళకి ఎన్నో సహకారాలు చేస్తున్నారు. చేసి ఇలాగా ఎప్పుడు కూడా సాగాలని మీరు అందరూ దయించాలని మేము కోరుకుంటున్నాం. ఎన్నో సాంఖ్యము, తారకము, అమ్నాసకము, మేలుకొలుపులు తెల్లగట్ల వీళ్ళందరూ భజన సమాజాలు అందరూ కూడా బాగా సహకరిస్తున్నారు కనుక వాళ్ళకి ధన్యవాదాలు పెద్దలకి అందరికీ.
గ్రామంలో మెరకీది రామాలయంలో ఈ రామాలయం స్థాపించి 1974లో స్టార్ట్ అయిందండి. మన గ్రామ పెద్దలు శివరామకృష్ణ సమాజం అనే పేరుతో 1974లో ఈ రామాలయం కట్టడం స్టార్ట్ చేశారు. ఈ రామాలయం కట్టేప్పటికి 50 సంవత్సరాలు పూర్తయింది. ఈ 50 సంవత్సరాల్లో గత 10 సంవత్సరాలు పెట్టి 7 కుటుంబాలు కాకుండా ప్రతి ఒక్కరు కూడా ఎవరంతో గ్రామ ప్రజల సహకారంతో ఎవరంతో సహకారంతో వాళ్ళు ఈ సప్తాహం అంటే 7 రోజుల భజన అంటే 7 రోజులు అంటే 168 గంటలు, 168 గంటలు రామకృష్ణ అంటూ నాన్ స్టాప్ గా 108 గంటలు భజన చేస్తూ శ్రీరాముల వారి సప్తాహం కార్యక్రమంలో ప్రతి ఒక్కరు కూడా పాల్గొని, అలాగే వివిధ ఊరి నుంచి వచ్చిన భజన సమాజాలు కూడా మా ఊరు వచ్చి మాకెంతో తోడ్పడ్డారు. ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ సప్తాహం ఇప్పటికి 10 సంవత్సరాలు పూర్తయింది. ఇంకా ఇటువంటి సప్తాహాలు ముందుకు వెళ్ళాలంటూ గ్రామ ప్రజల సహకారంతో ప్రతి ఒక్కరి సహకారంతో ముందుకు వెళ్ళాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. అనకాపల్లి జిల్లా పాయకరావుపేట మండలం పాల్తేరు గ్రామం మెరకీది రామాలయం దగ్గర సప్తాహ కార్యక్రమం 7 రోజులు జరుపుకుని శుభ సందర్భంగా గ్రామ ప్రజల సహకారంతో విజయవంతం చేసినందుకు గ్రామ ప్రజలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
పాల్తేరు గ్రామ ప్రజలందరికీ ధన్యవాదములు. ఈ భజన సమాజాలు పాల్తేరు 7 కుటుంబాలు సహకరించి ఈ 7 రోజులు భోజనాలు పెట్టినందుకు, ఈ 10 సంవత్సరాలు బట్టి సహకరించినందుకు అందరికీ కూడా శుభాకాంక్షలు. ఇలాగే మరి కొంతకాలం బాగా కొనసాగాలని ప్రజలందరినీ కోరుకుంటున్నాను. అందరూ సహకరించాలని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.